నమస్కారం, టుడే VGR కి స్వాగతం. నకిలీ మద్యం జే బ్రాండ్లు విచ్చలవిడిగా అమ్మకాలు సాగించి వేల మంది ప్రాణాలకు ముప్పు తెచ్చి లక్షల మంది ప్రాణాలను అనారోగ్యంతో ఆసుపత్రి పాలు చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని, మా ప్రభుత్వంలో క్వాలిటీ మందుతో ప్రజల ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకుని పరిపాలిస్తున్న నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి ఇతర దేశాలకు వెళ్లి కంపెనీలకు ఆహ్వానం పలుకుతూ పేపర్లో ఫోటోలు చూస్తుంటే కళ్ళు కనపడలేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. నా మీద గాని నా కుటుంబం పైన ఏ భూములున్నా అవి మీకే రాసిస్తానని భూ అక్రమాలు చేసినట్లు ఆరోపణలపై శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ స్పందించారు. నా కుటుంబం మీద నా ఇల్లు మాత్రం తప్పితే ఏమున్నా మీరు చెప్పింది చేస్తానని ఛాలెంజ్ విసిరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంసీ చైర్మన్ పులుకోల రాజేశ్వరరావు, రాష్ట్ర పద్మశాలి డైరెక్టర్ శ్రీ రామదాసు గంగాధర్, పట్టణ అధ్యక్షుడు అవరు సత్యనారాయణ, నిడిగల్లు PACS chairman Venkatakrishna Reddy, Balayapalli Telugu Desam party ప్రధాన కార్యదర్శి కూను శ్రీహరి, బీరం రాజేశ్వరరావు, మురళీ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదేదో తప్పులు చూపిస్తూ వాళ్ళు చేసిన తప్పుల్ని మా మీద రుద్దేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ప్రజలందరికీ కూడా తెలుసు. తమ అవినీతి అక్రమాల పాపాలను ఎదుటి వారిపై నెట్టడంలో జగన్ అనుభవం PhD చేశారు. అయితే గత 5 ఏళ్ళు లిక్కర్ మాఫియా నడిపి 3,500 కోట్లు దోచుకుని ప్రజల దృష్టి మళ్లించడానికి జగన్ కుట్రలు ప్లాన్ వేశారు. అదేవిధంగా అందులో భాగంగానే చిత్తూరు జిల్లా మొలకల చెరువు ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం అంశంపై కూటమి ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో కుట్రపూరితంగా కల్తీ మద్యం ఫార్ములాను తాడేపల్లి ప్యాలెస్లో తయారు చేశారు. అదేవిధంగా అందులో భాగంగా సెప్టెంబర్ 24 ఆఫ్రికాకు వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకున్న జనార్దన్ రావును 23వ తేదీన జోగి రమేష్ను ఇంటికి పిలిపించుకున్నారు. జనార్దన్ రావు, జోగి రమేష్ చిన్ననాటి స్నేహితులు కావడంతో నకిలీ మద్యానికి పక్కా ప్రణాళికలు ధరించారు. అయితే గత ప్రభుత్వంలో మద్యం తయారీ కంపెనీలన్నింటినీ జగన్ గుప్పిట్లో పెట్టుకుని జే బ్రాండ్లు మాత్రమే తయారు చేశారు. దీని ద్వారా రాష్ట్రంలో 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా 30 లక్షల మంది, 30,000 మంది, 30 లక్షల మందికి అనారోగ్యం పాలయ్యారు. సొమ్ముతో మనీ లాండరింగ్ ద్వారా దుబాయ్ వంటి దేశాల్లో వ్యాపారాలు భూములు కొనుగోలు చేసినట్లు ఫోరెన్సిక్ విశ్లేషణలో బయటపడిన వైసీపీ నేతల బండారం. మద్యం కుంభకోణంలో రికార్డు, అదేవిధంగా లాజిస్టిక్ ఖాతా నుంచి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్ ఖాతాలో ఎండీగా పెద్దిరెడ్డి స్వర్ణలత మిథున్ రెడ్డి తల్లి పేరుతో 5 కోట్లు జమ అయినట్టు సిట్ తేల్చింది. మన పట్టుబడి కూడా వాళ్ళు 2021 నుంచి మద్యం తయారు చేసి అటు కర్ణాటక కానీ ఇటు ఆంధ్రాకి కానీ ఫుల్ సప్లై చేస్తున్నటువంటి వాళ్ళు జగన్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఈ జోగి రమేష్ అనుచరులు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా జైలు పంపుతారు. ఈ సురక్ష యాప్ ఎవరైతే రేపు ఎవరైనా మద్యం కావాలని, వాటర్ కావాలని అక్కడికి వెళ్ళి కొనుక్కొని దాన్ని ఆ యాప్ని స్కాన్ చేస్తే అది మంచి మద్యమా డూప్లికేట్ మద్యమా తెలియపోతుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం స్పష్టంగా నిజాయితీగా మంచి మందు ఇవ్వాలా ప్రజలకి, డూప్లికేట్ అమ్మకూడదనే కాన్సెప్ట్తో ఇవన్నీ కూడా పెడుతున్నారు. అందరూ కూడా ఈ యాప్ని దయచేసి డౌన్లోడ్ చేసుకొని తెలుసుకొని ఆ తాగేటువంటి వాళ్ళు ఆడ పోయినప్పుడు ఆ యాప్ని మరి క్లిక్ చేసి దాన్ని ఫోటో తీస్తే దానిలో తేలిపోతుంది. కాబట్టి ఇది చూసి కొత్త యాప్ మీడియా సోదరులు తెలియజేస్తాం.
ఎవరిని కూడా రానియకుండా తరిమేశాడు. ఈరోజు దానికోసం మనం బయట వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టి తద్వారా ట్యాక్స్ వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికోసం ఈరోజు ఇద్దరు కూడా మరి తండ్రి కావచ్చు, కుమారుడు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా మంత్రి లోకేష్ బాబు కానీ ఇద్దరు శాయశక్తుల వాళ్ళు ప్రయత్నాలు చేసి అక్కడికి వెళ్ళి వ్యాపారస్తులతో మీటింగ్లు పెట్టి మరి మాట్లాడే వాళ్ళకి కళ్ళున్నాయా, కళ్ళు దుబ్బినాయా, మరి దగ్గర చెవుడు ఉందా, కళ్ళు కనిపించదని అడుగుతా ఉన్నా. ప్రతిరోజు పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది. అక్కడ పరిశ్రమల నుంచి క్లియర్గా మీటింగులు పెట్టారు. మీరు మా రాష్ట్రానికి రండి, మేము కోఆపరేట్ చేస్తాం, మీకు ఏం కావాలన్నా మీరు పరిశ్రమలు పెట్టండి అని చెప్పి అన్ని దగ్గర అడుగుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఏమీ లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు అన్ని బ్యాంకులు అప్పులే. ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి బయట నుంచి మనం పరిశ్రమలు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు శాయశక్తిలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రధానమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా లోకేష్ బాబు మాట్లాడుకొని మన రాష్ట్ర పరిస్థితి చెప్పుకొని మరి ఆయన ద్వారా కేంద్రం ద్వారా మరి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో ఈరోజు మన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆయన కూడా మనం అభినందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్రానికి ప్రధానమంత్రి ఎంతో సహాయ సహకారాలు అందించడానికి కూడా తెలియజేస్తాం. ఇది భూఆక్రమణ అన్నారు. ఎక్కడైనా ఒక అర సెంటు నా పేరుతో ఉన్నా, నేను ఆక్రమించున్నా, మీరు ఏం చెప్తే దానికి సిద్ధం. రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరు చేసింటే కూడా వాళ్ళ కూడా ఎస్పీ ఇవ్వడం లోపలే చెప్తారు. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకు ఉండేది ఒక ఇల్లు మాత్రమే వెంకటగిరిలో. ఈ ఇల్లు తప్పక ఇలా ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తాను. నా పేరు ఏమీ లేదు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేరుతో ఏమీ లేదు. అంటే నేను చెప్పండి, నేను అంటే రాసిస్తాను. అంటే ఎక్కడ చెప్తే ఆయనకే రాసిస్తాను. అది కూడా.
సెంట్లో
2015.
42 అంకణాలు ఉంటే ప్రభుత్వానికి డబ్బు తీసుకున్నాం. ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకున్నాం. ప్రభుత్వానికి డబ్బు కట్టి తర్వాత ఇల్లు కట్టాను. నా సొంత స్థలాన్ని బయట వదిలేశాను. ఎందుకంటే వాస్తు రోడ్డు కూడా వదిలాం, ఆ పక్క వదిలి ఆ పక్క రోడ్డు వదిలాము. కొంత స్థలం తీసుకున్నాం. ఆ స్థలానికి ప్రభుత్వానికి డబ్బు కట్టాం.